ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఇక్కడ మీ గురుస్వామి కాళికామాత అమ్మవారి ఆశ్రమం నుండి ఈరోజు ఒక అతి ప్రాచీనమైనటువంటి సర్వజనావశీకరణ మంత్రాన్ని మీకు చూపించబోతున్నాము, చెప్పబోతున్నాం. సాధక ప్రియులు నేర్చుకోదలిచిన వాళ్ళు మా ఆశ్రమానికి వచ్చి ఈ మంత్రాన్ని ఉపదేశం తీసుకొని గురువు గారి సమక్షంలో విధి విధానాలని అద్భుతంగా నేర్చుకొని ప్రయోగించడం వలన మీకు అన్ని రకాలుగా అద్భుతమైనటువంటి మరి ఫలితాలు అనేది కూడా మీకు రావడం జరుగుతుందండి. ఇక్కడ చూసుకొని చేసుకోండి. సర్వజన వశీకరణ మంత్రం ఒకసారి మంత్రం చూద్దాం. క్షం రాజాముఖి రాజాదిముఖి వైశ్యముఖి వైశాదిముఖి వైశాదిముఖి ఓం శ్రీం శ్రూం క్లీం క్లాం సర్వజన వశ్య ముఖద్వయం మమ వశం కురు కురు స్వహ. ఈ మంత్రాన్ని మనము మరి నేర్చుకొని దానికి మూల మంత్రం కూడా ఉంటుంది. దాని విధి విధానాలు కూడా మరి ఎలా చేయాలనేది మేము దాచడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత చెప్పడం జరుగుతుంది. మూలమంత్రం చూద్దాము. ఓం విద్వే విద్వే విగో విద్వేఘట మగా స్వహ. ఓం విద్యే విద్యే విగో విద్వేటగట మగా స్వహ. ఈ మూలమంత్రాన్ని, ఈ శాబర మంత్రం నేర్చుకుంటే సర్వజన వశీకరణ మంత్రం, మనం ఎవరినైతే వశపరచుకోవాలని చెప్పనని, ఎవరైతే మన మాట వినాలని చెప్పని కోరుకుంటామో వారికి ఈ మంత్రాన్ని ఎలా ప్రయోగించాలి, ఏ విధంగా విధి విధానాలు చేయాలన్నది మేము మా దగ్గరకు వచ్చినాక చెప్పడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని మీకు నేర్పడానికి ఇది అవపోస పట్టుకోవడం జరుగుతుంది. దీన్ని మీకు నేర్పడానికి మరి గురుస్వామి వారు 16,016 రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. ఇది చాలా అద్భుతమైనటువంటి అతి ప్రాచీనమైనటువంటి మంత్రం, సర్వజన వశీకరణ మంత్రం. ఓం నమః శివాయ. ఓం శ్రీ మాత్రే నమః.